One two three quiet silence.
నువ్వే మాట్లాడుతున్నావు.
Three four go.
Hi, welcome back to me Maha all in one recipes. ఈరోజు మన వీడియోలో caramel ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి.
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.
చాలా పర్ఫెక్ట్గా ఈజీ ఈజీగా ఇంట్లోనే పిల్లలకి చాలా టేస్టీ టేస్టీగా ప్రిపేర్ చేయొచ్చండి. ఫస్ట్ ఒక చిన్న గ్లాసుడు పంచదార అయితే తీసుకున్నానండి. అది వాటర్ ఏమీ వేయకుండా ఇలాగా ఒక గిన్నెలో ఇలా కలుపుతూ ఉండాలండి. స్టవ్ ఆన్ చేసి ఆ వేడికి అది కరుగుతుంది కదండి, కరిగి పాకంలాగా వస్తుంది. కానీ ఇది ప్రిపేర్ చేయటంలో ఇది ఒకటే కొంచెం టైం తీసుకుంటుందండి.
రే ఏంటిది? మాకేంటిది అంటున్నాను.
ఉన్నదంతా చాలా ఈజీగా అయిపోతుంది. కానీ ఇలాగా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా పిల్లలకి చేసి పెడితే చాలా బాగుంటుందండి. ఇదిగోండి, కొంచెం వాటర్ అయితే వేసాం, చాలా తక్కువ అండి, గమ్ముని కరుగుతుంది. ఇలా తిప్పుతూనే ఉండాలి. చూసారా, పాకం అయితే వస్తుంది, బబుల్స్ వస్తున్నాయి కదండి. ఇలా తిప్పుతూ ఉండి కలర్ చేంజ్ అయ్యేంత వరకు తిప్పుతూనే ఉండాలండి. కొంచెం టైం పడుతుంది. మా దీనికోసం అయితే నేనైతే ఫోర్ బ్రెడ్స్ అయితే తీసుకున్నానండి. చాలామంది సైడ్స్ తీసేస్తారు, నేనైతే సైడ్స్ తీయట్లేదండి.
అసలు ఏం మాట్లాడుతున్నావు తెలుస్తుందా భయ్యా నీకు?
ఫోర్ బ్రెడ్స్ని అయితే తీసుకున్నాం కదా. అలాగే దీంట్లోకి ఎగ్స్ కూడా కావాలండి. ఇదిగోండి చూడండి, కలర్ అయితే చేంజ్ అవుతుంది. చూస్తున్నారా, ఎల్లో షేడ్లోకి వచ్చింది కదండి. మనం ఇలా తిప్పుతూ ఉంటే, కానీ స్టవ్ అయితే బాగా హైలో అయితే పెట్టుకోకూడదండి, మాడిపోతుంది. మీడియం కంటే కొంచెం తక్కువగానే పెట్టుకొని ఇలా తిప్పుతూ ఉండాలి. చాలా త్వరగానే అవుతుందండి కొంచెం, కానీ చాలా బాగుంటుంది. మనం తిన్న తర్వాత మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది, అంత బాగుంటుందండి. ఇదిగోండి, ఈ కలర్లోకి వచ్చిన తర్వాత దీన్ని అయితే ఒక మందపాటి గిన్నెలోకి అయితే వేసుకోవాలి. మనం జున్నునైతే ఎలా ఉడకమెడతామో ఆ టైప్లోకి కొంచెం లోతైన గిన్నె అయితే తీసుకున్నాను నేను, దాంట్లో అయితే వేసుకున్నాను. అలాగే ఈ నాలుగు బ్రెడ్ని కూడా వేసుకున్నానండి. అలాగే ఒక మీడియం సైజ్ గ్లాసు మిల్క్ అండి, పచ్చి పాలను అయితే వేసుకున్నాను. చిన్న గ్లాస్ తోటి షుగర్ని అయితే యాడ్ చేసుకున్నానండి. షుగర్ కొంచెం ఎక్కువ, తీపి ఎక్కువ తినేవాడు ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఈ గ్లాసు షుగర్ అయితే వేసాను.
అది ఉండాలి, దాంతోపాటు ఇది ఉండాలి.
అలాగే దీంట్లోకి రెండు కోడిగుడ్లను అయితే వేసుకున్నాము. అలాగే యాలక్కాయలు ఒక మూడు వేసానండి. దీన్ని మిక్సీ పట్టుకున్నాం. చూసారా, ఈ విధంగా వచ్చింది కదండి. దీన్ని దీంట్లో వేసుకోవాలి. వేసిన తర్వాత మళ్ళీ ఇంకో గిన్నె, మందపాటి గిన్నెని తీసుకుని దాంట్లో ఒక ఇంచు పైకి వచ్చేటట్టు వాటర్ని అయితే వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ గ్లాస్ అయితే టూ గ్లాసెస్ వాటర్ని వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద గ్లాస్ అయితే గ్లాస్ అండ్ హాఫ్ వేసుకుంటే సరిపోతుందండి.
ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఆ గిన్నెకి కొంచెం ఎత్తుగా, అంటే చిన్న ప్లేట్ అయినా పెట్టచ్చు ఇదిగోండి, లేకపోతే ఇలాగా ఏదైనా ఎత్తుగా ఉండేటట్టు పెట్టుకోవాలి. కానీ మనం కింద పెట్టుకున్న గిన్నెకి పైకి రాకూడదండి, దాంట్లోకి ఉండాలి. జున్ను చేసే వాళ్ళకైతే బాగా తెలుస్తుంది ఎలా పెట్టుకోవాలో. ఇది ఇలా పెట్టిన తర్వాత దీనిపైన ప్లేట్ని అయితే వేసుకోవాలి. మనం స్టవ్ ఆన్ చేసుకుని మీడియం సైజులో పెట్టుకుంటే సరిపోతుంది. ఒక ట్వంటీ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మనకి అయిపోతుందండి. ఇది అవిందా లేదని తెలుసుకోవడం కోసం నేనైతే చాకుని అయితే గుచ్చానండి. దానికైతే ఏమీ అంటుకోలేదు, అయిపోయింది. చేయి కూడా టచ్ చేసినా కానీ గట్టిగానే ఉంది. తీసుకున్నాం. ఒక ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత మనం గిన్నెని అయితే బయటికి తీయాలండి. తీసిన తర్వాత చాకుతోటి చుట్టూరు ఇలా చేసుకోవాలి. చేసుకుని ప్లేట్ని అయితే ఇలా మూత పెట్టి, చూసారా నేను వీడియోలో ఎలా చేసామో అలా చేయండి. చూసారా చాలా పర్ఫెక్ట్గా చాలా కలర్ఫుల్గా బాగా వచ్చింది కదండి.
అద్భుతం, మహాద్భుతం జరిగింది.
వావ్, సూపర్గా ఉందండి లుక్ అయితే, చాలా బాగుంది. నేనైతే పైన ఉన్నది ఆ కలర్ అంతా తీయేసానండి. ఇదిగోండి కట్ చేస్తుంటే చాలా పర్ఫెక్ట్గా ఉంది. అబ్బా చూస్తుంటేనే సూపర్గా ఉందండి. మా పిల్లలైతే ఎప్పుడు చేస్తావు ఎప్పుడు చేస్తావు నాని అంటూ మా అత్తయ్య గారిని అయితే అడుగుతూనే ఉన్నారు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
చాలా బాగా వచ్చిందండి పీస్ అయితే, చాలా మెత్త మెత్తగా. చూసారా పట్టుకుంటుంటే ఎంత మెత్తగా ఉందని, చాలా బాగుందండి. ఇది చాలా ఈజీ ఈజీగా వస్తుందండి, ఇంట్లోనే ఇంట్లో ఉండే వాటితోటే కాబట్టి ఒకసారి ట్రై చేయండి.
No time baby.
ఎప్పుడు చేయని వాళ్ళు పర్ఫెక్ట్గా వస్తుందండి. చూసారా ఎలా ఉందని.
సూపర్.
మా అబ్బాయి అయితే స్నాక్స్ బాక్స్లో అయితే ఇదే పెట్టమంటున్నాడు. చూసారా వాళ్ళ నాన్నమ్మ దగ్గర తింటున్నాడు. వా సూపర్ ఉందంటండి. కానీ మళ్ళీ ఆ మొక్క కోసమే చూస్తున్నాడు వాడైతే. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, మా ఛానల్ సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ చూస్తూనే ఉండండి.
చూశారా, ఆ అమ్మాయిని పడగొట్టడానికి ఎన్ని వ్యధవేషాలు ఇస్తున్నాడు.
ఏడిసాడు ఈడెదవని ఆవిడ తెలియదేంటి?
మరి.